హాయ్ అండి, జొన్నలతో దోశలు ఎప్పుడైనా ట్రై చేశారా? కేవలం 2 పదార్థాలతోనే తగ్గాలనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు జొన్నలు వేసుకోవాలి. అరకప్పు అటుకులు వేసుకోవాలి. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రాత్రంతా నీటిలోనే నానబెట్టుకోండి. మీరు ఈ జొన్నల్ని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లోకి చేసుకోవాలనుకుంటే రాత్రే నానబెట్టుకోండి. అలా నైట్ డిన్నర్ లోకి దోశలు వేసుకోవాలంటే పగలు జొన్నల్ని నానబెట్టుకోండి. నైట్ మొత్తం నానబెట్టుకున్న జొన్నల్ని అటుకులను ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం రుబ్బుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మొత్తం రుబ్బుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు వేసుకొని దోశ పిండి మాదిరిగా చేసుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. దోశ పెన్నం బాగా వేడెక్కిన తర్వాత వీలైనంత పిండిని వేసుకొని ఎంత వీలైతే అంత పలచగా దోశ వేసుకోండి. నీళ్ళు వేసుకొని అటు ఇటు బాగా కాల్చుకోండి. అంతే, ఇలా సింపుల్గా చేసుకోండి హెల్దీ జొన్న దోశ.